శ్రీమాత శ్రీ గురుభ్యో నమ తదుపరి కన్యారాశి రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సర ద్వాదశ రాశులలో కన్యారాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ప్రథమార్థం అంతా కూడా అంత అనుకూలంగా లేదు ప్రత్యేకంగా చెప్పాలంటే ప్రథమార్థంలో ఆఖరి నెల రోజుల నుంచి వీళ్ళకి కాస్త మంచి సమయం గోచరిస్తూ ఉంది ద్వితీయార్థంలో మాత్రం చూసుకున్నట్టయితే ఉత్సాహకరమైనటువంటి వాతావరణము అంటే ఉగాది తర్వాతకి రెండు నెలల పాటు కాస్త అలసటగా ఆందోళనగా ఉన్నప్పటికీ ఈ ఉగాది తర్వాత రెండు రెండు నెలలు పూర్తయిన తర్వాత ఎండాకాలం పూర్తయిన తర్వాత నుంచి మటుకు కాస్త ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే అధికంగా కనిపిస్తుంది పూర్వం ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మళ్ళీ తలెత్తవచ్చు జాగ్రత్తగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా సరే మీకు ఇబ్బంది కలుగుతుంది అంటే ఆ పనికి పూనుకోకపోవడం మంచిది వీలైనంత వరకు ఎవరైనా సరే మధ్య వయస్కులుంటే లేదా నలుబది వయస్సు దాటిన వారు ఎవరైనా సరే ఒక మనిషిని తోడుగా పెట్టుకొని పనిచేయడం అనేటువంటిది ఉత్తమం ఎవరైనా ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక మీరు తీసుకునే నిర్ణయం అద్భుతంగా ఉంటుంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు కానీ ఒకసారి మీ యొక్క పై అధికారులకు చెప్పి ఆ యొక్క పనిని చేయడం అనేటువంటిది ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మరీ మరీ ప్రత్యేకంగా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి నెలలో కనీసం ప్రతి నెల ఒక ఐదు నుంచి ఆరు రోజుల పాటు విపరీతమైనటువంటి ఆందోళన దడ ఇలాంటివి అధికంగా కనిపిస్తూ ఉంటాయి మీకు ఇష్టదైవమైనటువంటి దైవ ప్రార్థన అనేటువంటిది ఈ ఆందోళనని తగ్గిస్తూ ఉంటుంది వీలైనంత వరకు కూడా ఆంజనేయ స్వామి ఉపాసన మీకు అన్ని సందర్భాల్లో కూడా గట్టెక్కిస్తుంది ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చాలీసా చదువుకోవడము ఆంజనేయ స్వామికి ఏదైనా సరే ప్రదక్షిణాలు చేయడము ఆంజనేయ స్వామికి సంబంధించి అభిషేకాలు చేయించుకోవడము సింధూరార్చనలు చేయడము ఈ రాశి వారికి విశేష ఫలితాలని గోచరిస్తూ ఉంది ఇక ప్రత్యేకమైనటువంటి విషయానికి వస్తే ఈ రాశిలో ఉన్నటువంటి సినీ రాజకీయ రంగాల వారు ఏవైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు విదేశీయానానికి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు సంబంధితమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వారందరికీ సంబంధించిన విషయానికి వస్తే విష్ణుమూర్తి యొక్క ఆరాధన చాలా చాలా శ్రేయస్సుకరమని కనిపిస్తూ ఉంది గోవిందనామాలు అలాగే చిలుకూరు బాలాజీ దేవాలయంలో వీలైనంత వరకు దర్శించి ప్రదక్షి చేయడం మంచిది ముక్కు తీరితేనే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలని కాకుండా సాధారణంగానే సరే వెళ్ళి మీకు ఎప్పుడన్నా ఆందోళనగా ఉంది బాధగా ఉందంటే కనుక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి స్వామివారికి అష్టోత్తరాన్ని కూడా చేయించుకోండి దీనివల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు పొందవచ్చు ఇక ప్రత్యేకంగా గ్రహ సంచారాన్ని బట్టి ఈ యొక్క రాశివారికి గురుగ్రహము రాహుకేతువుల యొక్క గ్రహ సంచారము శని గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రోపదేశం చేస్తే మంచిది ఎలాంటి మంత్రాన్ని పఠిస్తే మంచిది అనేటువంటి ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి విద్యార్థులకు సంబంధించి గృహిణులకు సంబంధించి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి మీడియా వాళ్ళకు సంబంధించి ఉద్యోగస్తులకు సంబంధించి వ్యాపారస్తులకు సంబంధించి ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటిది ఇప్పుడు మనం చూసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని గురు అలాగే రాహుకేతుల యొక్క స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది అయితే ప్రతీ నెలా కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క నాలుగు గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ సినీ రాజకీయ రంగాలు ఉద్యోగస్తులు ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చేయాలి ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటిది చూద్దాం మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదటి ధన్యవాదాలు ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అని ఉంటుందండి కాస్త ఎనిమిది స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది ఆ స్తోత్రాన్ని చదివిపించండి వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు ఫలానా ఐటీ సెక్టార్ వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు ఇది ఖచ్చితంగా నిజమండి కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్ర పఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను ఈ చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదు అనే కంప్లైంట్ కూడా ఉంది దాన్ని కూడా మేము రిట్రీట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం దేవనాం చరుషీనాంచ క్షీనాం చురుం కాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ్ నమామి బృహస్పతి మరొకసారి చెప్తున్నా అండి దేవనాం చరు చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం నమామి బృహస్పతిం ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్న దర్శనం చేయండి దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం ఆ విగ్రహం నిదర్శనం అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అంటే శ్రీమాత్రే నమ ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోట్లేదు శ్రీ మాత్రే నమ శ్రీ మాత్రే నమ అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి దానివల్ల అందరికీ కూడా గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి విద్యార్థులకి గృహిణులకి అయిపోయిందండి వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి ఆరున్నర మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెషప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి అదేంటండి పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది మేము ఎలా చేయాలి అంటే చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్ళు అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం సింపుల్ అండి మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా కదండి కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలో చండి వినాయక చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు కానీ కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవ్వరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే కాత్యాయనాయ విత్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ మళ్ళీ చెబుతున్నానండి కాత్యాయనాయ విత్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం పూర్వం ఇలా రాసాం ఇలా రాసేటప్పుడు సరస్వతి ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం కాబట్టి పొద్దున్నే లేవగానే చూసి కరాగ్రే వసతే లక్ష్మి కర మధ్యే సరస్వతి కర మూలే సిత గౌరీ ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి దీనివల్ల అంతా శుభం కలుగుతుంది అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి ఇంకొకటండి చాలామంది ఈ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం మీ రాసి ఫలాలు చేస్తున్నాము కానీ ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ పంపిస్తే మీకు ఖచ్చితంగా రాసి రాసివ్వడం జరుగుతుంది అది కూడా అరవై పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది ఈ జాతకం రాసిచ్చినందుకు గాను పదిహేను వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది దయచేసి తక్కువ చేయండి వందకు చేయండి రెండు వందలకు చేయండి అంటే అరవై పేజీలు రాస్తాం కదండి దానికోసం మేము పెట్టేటువంటి సమయం మూడు నాలుగు గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం అన్యథా భావించరాదు ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది అందరికీ కూడా ధన్యవాదాలు